Welcome to Agmarks. Andhra Pradesh ప్రభుత్వం రాష్ట్రంలోని పొగాకు రైతులకు పెద్ద శుభవార్త అందించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రబీ సీజన్లో మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేసిన బర్లీ పొగాకు నిధులను విడుదల చేసింది. ఈ నిధులు గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం జిల్లాలకు చెందిన రైతుల ఖాతాల్లో జమ అయ్యాయి. మొత్తం నాలుగు వేల నలభై మంది రైతులకు యాభై నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లు నేరుగా బ్యాంకు ఖాతాల్లోకి బదిలీ అయినట్లు అధికారులు తెలిపారు. గత కొన్ని సీజన్లలో బర్లీ పొగాకు నుంచి మంచి ధరలు తెచ్చిపెట్టడంతో రైతులు ఈసారి ఎక్కువగా సాగు చేశారు. కానీ పంట చేతికొచ్చాక మార్కెట్లో ధరలు పడిపోవటం, వ్యాపారులు కొనుగోలు చేయడానికి ముందుకు రాకపోవటం వల్ల రైతులు ఇబ్బందుల్లో పడ్డారు. రైతుల సమస్యను గుర్తించిన ప్రభుత్వం తక్షణమే చర్యలు చేపట్టింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు రైతులను ఆదుకోవటానికి ముందుకొచ్చారు. ప్రభుత్వం ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించి మార్క్ఫెడ్ ద్వారా బర్లీ పొగాకు కొనుగోలు కేంద్రాలను ప్రారంభించింది. ఉత్పత్తి నాణ్యతను బట్టి రైతులకు ధర చెల్లించే విధానం అమల్లోకి తెచ్చింది. మొత్తం ఇరవై మిలియన్ కిలోల అనగా సుమారు రెండు వేల ఎనిమిది వందల టన్నులు బర్లీ పొగాకును కొనుగోలు చేయడానికి అనుమతిచ్చింది. ఇప్పటి వరకు సుమారు రెండు వేల మూడు వందల టన్నులు కొనుగోలు చేయగా ఇంకా ఐదు వందల టన్నులు కొనుగోలు చేయడానికి కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మార్క్ఫెడ్ ఎండీ మనుజీర్ జిలానీ సమూన్ వివరాల ప్రకారం ఇప్పటి వరకు రైతుల నుండి సేకరించిన బర్లీ పొగాకు కోసం మొత్తం యాభై నాలుగు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల తొంభై రెండు వేల అరవై రూపాయలను రైతుల బ్యాంకు ఖాతాల్లో నేరుగా జమ చేశారు. రైతులు తమ ఖాతాలను చెక్ చేసుకోవాలని ఆయన సూచించారు. డబ్బులందిన రైతులు ఆనందం వ్యక్తం చేస్తూ, మాకు పంట ఉంది కానీ ధర లేక ఇబ్బంది పడ్డాం, ఇప్పుడు ప్రభుత్వం సహాయం చేయడంతో ఊరట కలిగింది అని పేర్కొన్నారు. బర్లీ పొగాకు ధర లేక ఇబ్బంది పడ్డ రైతులను ప్రభుత్వం మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేసి ఖాతాల్లో నేరుగా డబ్బులు జమ చేయటం ఒక పెద్ద ఊరటగా నిలిచింది. రైతులు కష్టపడి పండించిన పంటకు కనీసం సరైన విలువ రావాలని ఆశించే సమయంలో ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం రైతుల జీవితాల్లో ఉపశమనం తీసుకొచ్చింది. కేవలం పొగాకు రైతులు మాత్రమే కాకుండా ప్రభుత్వం ఇతర పంట రైతులను కూడా ఆదుకునేందుకు చర్యలు తీసుకుంటుంది. ముఖ్యంగా తోతాపురి మామిడి రైతుల ఖాతాల్లో పెండింగ్లో ఉన్న డబ్బులు కూడా త్వరలోనే జమ చేయనున్నట్లు అధికారులు వెల్లడించారు. దీనివల్ల మామిడి రైతులకు కూడా ఆర్థికంగా ఊరట లభించనుంది.